Hello friends, welcome back to our channel. ఇటీవలే మార్కెట్లోకి విడుదలైన హ్యూందాయ్ ఎక్స్టర్కి మంచి డిమాండ్ ఉంది. అతి తక్కువ ధరలోనే ప్రీమియం డిజైన్తో అందుబాటులోకి రావడం కారణంగా చాలామంది దీనిని కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. అయితే ఈ కారు విక్రయాల్లో భాగంగా గతంలో లాంచ్ అయిన టాటా పంచ్తో పోటీ పడుతోంది. ఈ రెండు కార్లు భారతదేశంలోని సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ విభాగంలో ప్రసిద్ధి చెందినవి. దీంతో చాలామంది ఈ రెండింటిలో ఏది కొనుగోలు చేయాలో తికమక చెందుతున్నారు. నిజానికి రెండు కార్లు ఫీచర్స్, ధర పరంగా దాదాపు సమానమైనప్పటికీ కొన్ని ఉన్నాయి. అయితే ఈ రెండు కార్ల మధ్య ఫీచర్స్, స్పెసిఫికేషన్స్, ధర పరంగా ఎలాంటి తేడాలున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డిజైన్ పరంగా చూస్తే హ్యూందాయ్ ఎక్స్టర్ ప్రత్యేకమైన ఆకర్షణీయమైన డిజైన్ను కలిగి ఉంటుంది. ఇది చూడటానికి అచ్చం ప్రీమియం రేంజ్ కారులా కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ కారు అనేక రకాల వేరియంట్స్లో అందుబాటులో ఉంది. ఇది ఒకటి పాయింట్ రెండు లీటర్ పెట్రోల్ ఇంజిన్ను కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఈ కారులో మాన్యువల్, ఆటోమేటెడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ రెండు వేరియంట్స్లలో లభిస్తుంది. ఇక టాటా పంచ్ వివరాల్లోకి వెళితే ఇది చూడటానికి ఎస్యూవీని పోలి ఉంటుంది. ఆకర్షణీయమైన డిజైన్ చూడటానికి ఎంతగానో బాగుంటుంది. ఫీచర్స్ వివరాల్లోకి వెళితే Hyundai Exter touch screen infotainment system, automatic climate control, wireless charging వంటి అనేకమైన ఫీచర్స్ను కలిగి ఉంటుంది. అంతేకాకుండా కొన్ని వేరియంట్స్కి సన్ రూఫ్ను కూడా అందిస్తుంది. భద్రతాపరంగా చూస్తే ఈ కారుకు ఇంకా కంపెనీ క్రాష్ టెస్టును నిర్వహించలేదు. టాటా పంచ్ కూడా touch screen infotainment system, cruise control, automatic హెడ్లైట్లు ఫీచర్స్తో లభిస్తుంది. ఇది గ్లోబల్ ఎన్సీఏపీ నుంచి అత్యుత్తమ ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ను పొందింది. ఇక ఈ హ్యూందాయ్ ఎక్స్టర్, టాటా పంచ్ ధర వివరాల్లోకి వెళితే హ్యూందాయ్ ఎక్స్టర్ ఎక్స్ షోరూమ్ ధర సుమారు ఆరు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. టాటా పంచ్ విషయానికి వస్తే ఎక్స్ షోరూమ్ ధర కూడా ఆరు లక్షల నుంచి మొదలవుతుంది. ఈ రెండు కార్లలో బోల్డ్ డిజైన్, అదనపు ఫీచర్స్ కావాలంటే హ్యూందాయ్ ఎక్స్టర్ను తీసుకోవచ్చు. భద్రత, ధర పరంగా చూస్తే టాటా పంచ్ తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్లు మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.